బహిరంగంగా ఇక నుంచి పావురాలకి ఎటువంటి మేత వేయకూడదు. అలా వేస్తే గనక చట్టరీత్యాగానే వాళ్ళకి శిక్ష పడుతుంది. ఎందుకంటే ఈ పావురాల యొక్క ఈ మలం వల్ల చాలా వరకు మనుషుల యొక్క మెదడుకి ఒక వ్యాధి వస్తుందట. ఆ వ్యాధిని డాక్టర్లు కూడా నిర్ధారించారు. ఇంతకుముందు నటి మీనా యొక్క భర్త కూడా ఇలాంటి వ్యాధితోనే చనిపోయాడని కూడా డాక్టర్లు ధృవీకరించారు. అలాగే మహారాష్ట్రలో ఇలాంటి మృతులు ఒక ఆరు ఏడు సంభవించాయి. దీనివల్ల ఈ యొక్క నిర్ణయం అయితే మహారాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకుంది. దీనికోసం ఇప్పుడు కొత్త జీవో కూడా తీసుకొచ్చింది. ఇక నుంచి ఎవరైనా సరే పావురాలకి బహిరంగంగా మేత వేస్తే శిక్ష విధింపడం జరుగుతుంది. అదేవిధంగా ఒక వ్యక్తి ఏమీ తెలియకుండా, అతనికి ఆ విషయం తెలియనట్లుంది, స్కూటర్ మీద వచ్చి ఒక బస్తాడు గోధుమలో ఏవో వేశాడు. దానివల్ల ఇప్పుడు ఆ సీసీ కెమెరా ఫుటేజ్ చూసి అతని మీద అయితే కేసు అయితే నమోదు చేయడం జరిగింది మహారాష్ట్ర పోలీసులు. ప్రస్తుతానికైతే అతనికి వార్నింగ్ ఇచ్చి వదిలేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంకా పూర్తిగా దీని మీద అవగాహన రాలేదు కాబట్టి. అయితే ఇతని మీద కేసు బుక్ చేయడానికి కారణం ఏంటంటే జనాలందరికీ అవగాహన రావాలని కూడా ఇతని మీద కేసు బుక్ చేశారు. అలా ఎవరైతే ఇలా బహిరంగంగా చేస్తారో ఇక నుంచి వాళ్ళ మీద కఠినమైనటువంటి శిక్ష కూడా వేయడం జరుగుతుంది. అలాగే ఇక దేశం మొత్తం కూడా ఈ విధానం తీసుకురావడానికి సుప్రీంకోర్టులో కూడా మద్రాస్ హైకోర్టే ఒక పిటిషన్ పెడుతుంది అన్నమాట. ఎందుకంటే ఇది అందరికీ చేరాలి, అందరికీ సంబంధించింది. భారతీయులు ఎక్కువగా పావురాలు పెంచుతుంటారు. ముఖ్యంగా హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, ముంబై, ఢిల్లీ ఇలాంటి ప్రాంతాల్లో, చాలా ప్రాంతాల్లో మనకు చార్మినార్ వెళ్తే అక్కడ మక్కా మసీద్ దగ్గర పూర్తిగా అన్ని పావురాలే ఉంటాయి. మనం సరదాగా మేత కూడా వేస్తాం వాటికి. అలా ప్రతి షాపుల ముందు కూడా వస్తుంటాయి. హైదరాబాద్లో ఎక్కువగా పావురాలు ఉంటాయి. మనం ప్రతి దగ్గర చూస్తూ ఉంటాం. వాటిని విడిచిపెట్టేస్తాం మామూలుగా. అవసరమైతే వాటికి మేత కూడా వేస్తుంటాం. కానీ ఈ విడిచిపెట్టినటువంటి ఈ రెట్ట ఏదైతే ఉంటుందో ఆ రెట్టల వల్ల ఆ స్మెల్ మనం ఎక్కువగా పీలిస్తే ఈ మెదడుకి సంబంధించినటువంటి వ్యాధి వస్తుందట. కాబట్టి ఇక నుంచి దాని గురించి జాగ్రత్త వహిస్తే మంచిది మనందరం కూడా.